మరలా ఒక నూతన దినంలో దేవుని వాక్యాన్ని చదువుకునే మహా గొప్ప ఆధిక్యత ప్రభు ఇచ్చినందుకు దేవునికి ఎంతో వందనాలు. నిన్నటి దినంలో డెబ్బై నాలుగు ఆసాపు కీర్తనలో వారు విలపిస్తున్నారు, అయ్యా మాకు ఆలయం లేదు, అయ్యా మాకు సరైన సమాజ కూటాలు జరగటం లేదు, మాకు బలులు అర్పణ లేవని. ప్రభు వారితో చెప్పాడు, మీకు ఆలయము హస్తకృత్యమైన ఆలయం లేకపోయినా, మీకు సమాజ కూటాలు జరగకపోయినా నేను మీకు చాలా ప్రాముఖ్యమైన వాడిని. ఎవరైతే నలిగిన హృదయం కలిగిన వాడై నా మాట విని వణుకుచూ ఉండునో వాణ్ణే నేను దృష్టించుచూ ఉన్నాను. కాబట్టి డెబ్బై నాలుగవ కీర్తనలో ప్రభు చెప్పిన కేంద్ర బిందువు ఏమిటంటే, the Lord is more interested in man made temple. The Lord's relationship with individual believer is more beneficial to him than you would uh, sacrifice uh, hundred and one things. The bottom line is, it is a fragrant, it is a wonderful, transparent spiritual relationship between a believer and the sovereign Lord. అది నిన్నటి సమయంలో మనం గమనించాం. డెబ్బై ఐదో కీర్తన చాలా శ్రేష్టమైన కీర్తన. ఈ కీర్తన మొదటి వచనంలోనే, దేవా మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నామయ్యా, నువ్వు మాకు సమీపంగా ఉన్నావు. నిన్నటి దినంలో ఆలయం లేదని బాధపడ్డారు. ఈ రోజున ప్రభా నీవే మా ఆలయమై ఉన్నావయ్యా, నీ మా హృదయాల్లో ఉన్నావయ్యా, నీ మాకు సమీపంగా ఉన్నావయ్యా అని అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. డెబ్బై ఐదో కీర్తనలో ఒక రెండు వచనాలు మాత్రం మీ మనసులోకి వెళ్ళేటట్లుగా నేను ప్రార్థనాపూర్వకంగా ఇక్కడ సిద్ధపడ్డాను. ఆరు ఏడు వచనాల్లో, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును. ఆ దినాల్లో ఈ దినాల్లో కూడా ప్రమోషన్ కొరకు అరులు చాచేవారు ఎక్కువగా ఉన్నారు. ఎల్డీసీగా ఉండినవాడు సూపరింటెండెంట్ అవ్వాలని, కానిస్టేబుల్గా ఉన్న వాళ్ళు ఇంకా పెద్ద పొజిషన్లోకి వెళ్ళాలని, సీఎంలు అవ్వాలని, పిఎంలు అవ్వాలని, ప్రమోషన్ కొరకు సమాజం ఈనాడు కూడా అరులు చాచు ఉన్నది. మనీ ఎస్కలేషన్తో పాటు ఒక పొజిషన్ కావాలి. Who am I in the society? నా డెసిగ్నేషన్ ఏంటి? నా టైటిల్ ఏంటి? నా టైటిల్ లేకపోతే మనుషులు నన్ను ఏమైనా గౌరవిస్తారా అని వెతుకుతూ ఉన్నారు. దేవుని మాటల్లో ఇక్కడ promotion comes neither from the east nor from the west, but promotion comes only from God. దేవుని స్తోత్రం. ఎంత గంభీరమైన విశ్లేషణ పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడో ఒకసారి గమనిద్దాం. మొదటి సమూయేలు గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ముప్పై వచనం చివరిలో ఉంటుంది. ఎంత శ్రేష్టమైన వచనమో. ఆ వచనంలో ఏమని ఉందంటే చివరి భాగంలో, నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరిచెదను, నన్ను తృణీకరించు వారు తృణీకారము పొందుదురు. ఎంత గంభీరమైన ఒక ఎంఫటిక్ కమాండ్ అండి, ఓ హెచ్చరిక అండి. ప్రభు చెప్పిన మాట ఈ ఉదయకాలంలో, whoever exalts the Lord will be exalted. ఉన్నత స్థానం నువ్వు కోరుకుంటున్నావు, డె డెసిగ్నేషన్స్ కోరుకుంటున్నావు, బయటకు వస్తే వంద మంది వంగొంగి దండం పెట్టాలని అనుకుంటున్నావు అన్ని రంగాల్లో కూడా. కానీ ప్రభు ఏమంటున్నారంటే, సార్వభౌముడైన నన్ను ఎవరైతే ఘనపరుస్తారో నేను వారిని సామాన్యుల ఎడల, రాజుల ఎడల, అధికారుల ఎడల గంభీరంగా యోసేపుని ఎలా ఘనపరిచానో, దానియేలుని ఎలా ఘనపరిచానో, నా యొక్క దాసులైన దావీదు ఇటువంటి వారిని ఎలా ఘనపరిచానో అలా నిన్ను ఘనపరుస్తాను అని ప్రభు సెలవిస్తున్నారు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో పద్నాలుగో వచనంలో గంభీరమైన సత్యాన్ని యేసు ప్రభువే చెప్పాడు. సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పారు. ఆయన ఏమన్నారంటే, తమను తాము హెచ్చించుకుని వారు తగ్గించబడతారు, తమను తాము తగ్గించుకుని వారు హెచ్చించబడతారు. మన మిషన్లో ఒక గొప్ప దైవజనులు ఉండేవారు, రెవరెండ్ ఎం కృపానందం అయ్య గారు.
ఈ దేశస్తులు కానీ విదేశస్తులు కానీ ఎవరు వెళ్ళినా ఆయన్ని చూడకుండా వెళ్ళరు. వారి ఆహ్వానం, వారి ఆతిథ్యం, వారి ఆత్మీయత అవి కేవలం ఏదో మీనామేషాల వలన యాదృచ్ఛికంగా వచ్చేవి కావు, హృదయపూర్వకంగా వచ్చే. గొప్ప విదేశాల నుంచి వచ్చిన వారు అక్కడికి వచ్చినా లోపలికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి ఒక కవర్ ఇచ్చేవారు. ఆ కవర్లో కొన్నిసార్లు నాలుగు వేలు ఉండేవి, కొన్నిసార్లు ఐదు వేలు ఉండేవి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కోండి. వాళ్ళ యొక్క జీవితాల్లో కన్నీటి పర్వంతం అయ్యేవాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే వారిని ఈరోజు వరకు మర్చిపోలేము. ఈ దేశస్తులు కానీ విదేశస్తులు కానీ కృప, కృప, కృప. ఎందుకంటే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఇదే కాలంలో ఈ విషయం మనం జ్ఞాపకానికి పెట్టేసుకుందాం. తొంభై ఐదు ఎంత ఆశ్చర్యకరమైన విషయం కదండి. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. ఉదయకాలం ఒక విషయం ఆలోచిద్దాం. వెస్టర్న్ పీపుల్ మన ఈస్ట్కి వచ్చి వాళ్ళు మైక్రోసాఫ్ట్ అని, ఇంటెల్ అని, ఇంకా నూట ఒక్క కంపెనీస్ తీసుకొచ్చి ప్రమోట్ చేశారు. వాళ్ళు ప్రమోట్ అయ్యారు. ప్రపంచం అంతా ఇంటర్నెట్ మీద ప్రమోట్ అయ్యారు. ఈస్టర్న్ కంట్రీస్ మన ఇండియా వాళ్ళు వెస్ట్కి వెళ్ళి వాళ్ళు కూడా ప్రమోట్ చేద్దామని న్యూ ఏజ్ మూవ్మెంట్ అని ఒక యోగాని పెట్టారు. ఏదో కొంతవరకు సార్థకం అయ్యారేమో. వాళ్ళు ఆర్థికంగా సార్థకం అవ్వచ్చు, వీళ్ళు వాళ్ళకి ఆల్రెడీ ఉన్న కొన్ని పునాది సిద్ధాంతాలను పడగొట్టాలని చూసినా అంత పెద్దగా లోనికి వెళ్ళలేకపోవచ్చు. ఆ విషయాలు ఇక్కడ ప్రస్తావన కాదు. ఇక్కడ ప్రస్తావన ఏంటంటే ప్రమోషన్ అనేది ప్రభుతో ఉండుట. ప్రమోషన్ అనేది ఈ లోకంలో ఉండగానే ప్రభు సాన్నిధ్యములో ఉండుట, ప్రభు మాటలు వినుట, ప్రభు ప్రేరేపణ చేత తగ్గించుకొని ఉండుట. ఒక విషయం చివరిగా చెప్తున్నాను.
బ్రదర్ భక్త్ సింగ్ గారి జీవిత చరిత్రలో ఎన్నెన్నో మరి అద్భుతమైన ఆ యొక్క ఉపమానాలు విరాజిల్లినాయి. ఒక విషయం, ఒకసారి ఒక చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ కలెక్టర్ కంటే పెద్ద ఆయన వచ్చి, బ్రదర్ ఏమన్నా సహాయం చేయాలా, నేను మీ వాక్యాలు వింటున్నాను, నాకెంతో ఆసక్తిగా ఉందండి. Yes brother, you can serve the Lord brother, please could you wash the toilets this morning and make them clean brother, your honour అన్నట్లుగా వెళ్ళి క్లీన్గా కొంచెంసేపటికి ఆ యొక్క జీపుల్లో కారుల్లో ఆయన చీఫ్ సెక్రటరీ కదండి వచ్చి అక్కడ క్యూలో ఉన్నారు. మా బాస్ రాలేదు రాలేదు, ఏ వద్దు వద్దు అన్నాడు. ఒక్క ఆయన వచ్చాడు, చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్. ఈయన దొడ్లు కడుగుతుంటే, అయ్యగారు అయ్యగారు సార్ సార్ మేము కడుగుతామండి అయ్యా. వద్దు బాబు, నేను దేవుని పని చేస్తున్నాను, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ పని మీరు చేద్దరు కానీ. What a great example. ఒక రోజున ఎవరు రాకపోతే భక్త్ సింగ్ గారే బకెట్ పట్టుకొని చీపురు పట్టుకొని వెళ్తుంటే, బ్రదర్ మేము కొంచెం లేట్ అయ్యాం, క్షమించండి. పర్వాలేదు, దాందే ఉందండి. This this is work of the Lord, this is God's ministry. Not only teaching from the pulpit, brother, cleaning the toilet is God's integral part of God's ministry అని నేర్పిన, ఇండియా సంఘానికి నేర్పిన గొప్ప వైతాళికులు, గొప్ప మరి ప్రేషితోద్యమ పితామహుడు భక్త్ సింగ్ గారు దానిలో రాశారు. మన ప్రభు అయిన యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండకోరినట్లయితే అతను దాసుడై ఉండాలి. మీలో ఎవడైనాను అధికుడై ఉండాలని కోరితే అతను పరిచారకుడు అవ్వాలి. అందుకనే వ్రాశారు, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటానికి రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా క్రయధనాన్ని ఇవ్వటానికి వచ్చారు. ఈ మాటలు మీ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇంప్రింట్ చేసి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పరిచర్య చేయుటకే ధరణికి వచ్చిన త్యాగమూర్తివి, ప్రతిచర్య జరిగించక పగవారిని క్షమించిన ప్రేమ దీప్తివి. పరిచర్య చేయుటకే ధరణికి వచ్చిన త్యాగమూర్తివి, ప్రతిచర్య జరిగించక పగవారిని క్షమించిన ప్రేమ దీప్తివి. సిలువ మరణము పొందునంతగా నీవే తగ్గించుకొంటివి. సిలువ మరణము పొందునంతగా నీవే తగ్గించుకొంటివి. అధికముగా హెచ్చింపబడితివి, అధికముగా హెచ్చింపబడితివి. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా. పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి. ప్రతి విషయములో పంపిన వాని చిత్తము నెరవేర్చితివి. పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి. ప్రతి విషయములో పంపిన వాని చిత్తము నెరవేర్చితివి. శ్రమలు పొంది యాజకుడని దేవునిచే పిలువబడితివి. శ్రమలు పొంది యాజకుడని దేవునిచే పిలువబడితివి. రక్షణకు కారకుడవైతివి, రక్షణకు కారకుడవైతివి. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా.
ప్రార్థించు.
విధేయతకే
తండ్రి, నీ వందనాలు నాయన. మా నిమిత్తమై నీవు విధేయత చూపించావు ప్రభు. విధేయతకే నిర్వచనం నీవు నాయన. స్తోత్రాలు, స్తోత్రాలు. సార్వత్రిక సంఘంలో విధేయతకి నిర్వచనం దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తే.
తొలగించుమయా,
నాకు మాకు విధేయత నేర్పండి, తగ్గింపు స్వభావం నేర్పండి. ప్రమోషన్ కొరకు ఏమాత్రం ఆలోచించకుండా వీటిల్లో నిమగ్నమవటానికి సహాయం చేయండి నాయన. యేసయ్య నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క డివోషన్స్లో పాల్గొన్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.